సో ఈ గ్రామమును మనం చూడాల్సిన విషయం ఏంటంటే, ఇది చాలా స్వల్పమైన గ్రామం, అంటే చిన్న గ్రామం. సో దీన్ని అందరూ పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. ఈ గ్రామాన్ని ఎక్కువగా ఎవరు విలువిచ్చేవాళ్ళు కాదు. అటువంటి గ్రామంలో యేసుక్రీస్తు ప్రభువారు 30 సంవత్సరాలు ఉన్నారు. స్తోత్రం. నేనేం చెప్పదలుచుకున్నానంటే, నువ్వెంత చిన్నదానివైనా మనుషుల దృష్టిలో, నువ్వెంత బలహీనుడివైనా, ఆయన శ్రద్ధంతా, ఆయన మనసంతా మనుషులకి నీ మీద లేదేమో కానీ నీ మీద ఆయనకి ఎంతో శ్రద్ధ ఉంది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుక, బాల్యం, పుట్టుక బెత్లెహేంలో జరిగింది, అంటే దగ్గరలో ఉన్న గ్రామంలో జరిగింది. కానీ ఆయన బాల్యం అంతా, యవనమంతా ఆయన ఎక్కడ ఎదిగారంటే నజరేతు అనే ఊరిలోనే ఆయన పెరిగారని వాక్యం చెప్తుంది. అంత మాత్రమే కాదు, ఆయన చదువుకుంది కూడా నజరేతులోనే. యేసు ప్రభు వారు చదువుకున్నారు, తెలుసా మీకు? యేసు ప్రభు వారు ఏం చేశారు చెప్పండి? చదువుకున్నారు. ఆయన సమాజ మందిరంలోకి వెళ్ళి అక్కడ నజరేతులో అక్కడ ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని చదువుకునేవాళ్ళు. అంటే ఏం చెప్పదలుచుకున్నాను అంటే, ఈ ఊరుకున్నటువంటి గొప్పతనం మనుషులలో లేదు కానీ దేవుని దగ్గర ఉంది. ఈ యొక్క ఊరుకున్నటువంటి విలువ మనుషులు ఎవ్వరూ కూడా గుర్తించలేదు కానీ దేవుడు గుర్తించాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నజరేతు గ్రామం ఎవరిని సూచిస్తుందంటే, నజరేతు అనే ఊరు ఎవరిని సూచిస్తుందంటే నిన్ను నన్ను సూచిస్తుంది. ఊరంటే మనుషుల సముదాయం కదండి. ఊరంటే ఏంటి చెప్పండి? మనుషులు లేని ఊరు ఉంటుందా? ఉండదు. కాబట్టి మనుషులు ఉన్న దాన్నే ఊరు అంటారు, కాలనీ అంటారు, వీధి అంటారు. సో అలాగే ఈ నజరేతులో ఉన్న వాళ్ళందరూ కూడా అందరి చేత ఒక మాటలో చెప్పాలంటే హీనపరచబడ్డారు, తిరస్కరించబడ్డారు, త్రోసివేయబడ్డారు. కానీ దేవుడు మాత్రం ఈ గ్రామాన్ని, ఈ ఊర్లో ఉన్న వాళ్ళని ప్రేమించాడు, శ్రద్ధ నిలిపాడు. అందుకే 30 సంవత్సరాలు యేసు ప్రభు వారు భూమి మీద 33.5 సంవత్సరాలు ఉన్నారండి. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? ఈ 33.5 సంవత్సరాల్లో 30 సంవత్సరాలు ఆయన ఎక్కడ ఉన్నాడు అంటే ఎంత శ్రద్ధ చూడండి. త్రొక్కబడుతున్నావా, త్రోసివేయబడుతున్నావా, బలహీనపరచబడుతున్నావా, లేకపోతే నీకు విలువలేని స్థితిలో, లేక ఘనపరచబడని స్థితిలో, లేక నీ జీవితానికి ఒక అనాముఖమైన స్థితిలో ఒకవేళ ఉంటే దేవుని వాక్యం చెప్తుంది, ఆయన నిన్ను చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అందుకని మనం ఈ లోకం చూసినట్లు మనల్ని ఈ లోకం చూసినా చూడకపోయినా ఏ విషయంలో కూడా చింతించకూడదు. కానీ దేవుడు నన్ను చూస్తున్నాడా లేదా, దేవుడు నా యొక్క కష్టాన్ని, నా కన్నీటిని చూస్తున్నాడా లేదనేది మాత్రం ఖచ్చితంగా మనం గ్రహించుకోవాలి. నేను ఒక విషయం చెప్తాను చూడండి. లోతు కొన్నటువంటి లోపం ఏంటంటే దేవుడు నన్ను చూశాడు అనేది గ్రహించుకోలేకపోయాడు. ఈ రోజున చాలామంది లోతు లాంటి ప్రజలుగా ఉన్నారు, లోతు లాంటి మనస్తత్వం కలిగి ఉన్నారు. లోతుని దేవుడు ఎంతగా హెచ్చించాడో తెలుసా? అబ్రహాము దర్శనముతో వెనకాల వచ్చినటువంటి లోతును దేవుడు ధనవంతుని చేశాడు. కానీ అతనికి ఒకటి లేదు, ఏంటంటే గ్రహింపు లేదు. ఏం లేదు చెప్పండి? ఇంత ప్రేమించి నన్ను ఆశీర్వదించిన దేవుడు, ఇంత ప్రేమించి ఆరోగ్యం ఇచ్చిన దేవుడు, ఇంత ప్రేమించి నన్ను ఘనపరిచిన దేవుడు నాకు ఉన్నాడు అనే గ్రహింపు లేదు. అందుకనే మనుషులను నమ్ముకుని అబ్రహామును వదులుకుని ఏం చేశాడు తెలుసా? లోతు వేరే ప్రయాణం కట్టాడు. నేను మీకేం చెప్పాలనుకుంటున్నానంటే దేవుని ప్రేమను గ్రహించండి, దేవుని కార్యాలను గ్రహించండి. దేవుడు ఎందుకు ఇంకా నీ జీవితంలో ఉన్నాడు అంటే గ్రహింపు కలిగి ఉండండి. దేవునికి స్తోత్రం. చంపుకోవాలంటే నిమిషం పట్టదు ఆయనకి, నిన్ను తుడిచివేయాలంటే క్షణం పట్టదు ఆయనకి. తెలుసండి, ఏసీలు పేలిపోయి చనిపోతున్నారు. రాత్రి మంచిగా భోజనం చేసుకుని మంచిగా నిద్రపోదాం, మంచిగా రెస్ట్ తీసుకుందాం అని వాళ్ళ గదిలోకి వెళ్ళి ఏసీ వేసుకున్నారు. మరి ఏమైందో ఏం జరుగుతుందో తెలియట్లేదు, కానీ మనుషుల ప్రాణం అలా చిటుక్కుని వెళ్ళిపోతున్నాయి. ప్రాణానికి సుఖం ఇచ్చిద్దని దాన్ని పెట్టుకుంటే అదేం చేస్తుంది ప్రాణాన్ని తెలుసా? గ్యాస్ లీక్ అయ్యో లేకపోతే ఉన్నటువంటి పార్ట్స్ ఏదో ప్రమాదంలో పడి పేలిపోయి. దేవుడు ఎంత గొప్పవాడు తెలుసా? మనల్ని కాపాడుకుంటున్నాడు, అనుక్షణం కాపాడుకుంటున్నాడు. అంటే ఆయన నీ ఎడల నా ఎడల ఇంకా ప్రేమను కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అది గ్రహించుకోవాలి. ఈ నజరేతు అనే ఊరిలో ఉన్న ప్రజలు దేవుని ప్రేమలో ఉన్నారు అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. మీరు ఎవరు ప్రేమలో ఉన్నా లేకపోయినా, ఎవరి మనసులో ఉన్నా లేకపోయినా, ఎవరి హృదయంలో నీకు చోటున్నా లేకపోయినా, దేవుని హృదయంలో మీకు చాలా ఎక్కువ స్థానాన్ని దేవుడిచ్చాడు. సృష్టి తర్వాత మనిషికి ఇచ్చినటువంటి స్థానం ఇంకెవరికి ఇవ్వలేదు తెలుసండి. సృష్టిని నోటి మాటతో కలిగి చేసుకుంటే మనిషిని మాత్రం తన స్వహస్తాలతో చేసుకున్నాడు. దేవుని ప్రేమను చులకనగా చూడకండి, దేవుని దయను చులకనగా చూడకండి. దయచేసి నజరేతు లాంటి నీ జీవితంలో దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడు. అందరి శ్రద్ధ ఎవరి మీద ఉంటుందంటే మంచి పేరు ప్రఖ్యాతులు, లేకపోతే ధనము, లేక అందము, మంచి మాటకారి, ఫాలోయింగ్ ఉంటే వాళ్ళ మీద శ్రద్ధ ఉంటుంది. ఒక అనామకుడిని ఎవరైనా పట్టించుకుంటారా? నజరేతుని ఏమనేవాళ్ళు అంటే విలువ లేనిది ఊరు అది. అందుకని ఎవరినైనా తిట్టాలంటే నజరేతు అని పేరు పెట్టి తిట్టేవాళ్ళు. ఎవరినైనా తిట్టాలంటే ఎలా తిట్టేవో తెలుసమ్మా? నజరేతు. ఎవరినైనా తిట్టాలంటే మనం ఎవరిని వాడతాం? కుక్క అంటాం కదా, కుక్కను వాడుకుంటాం. ఎందుకంటే పాపం అది చెప్పండి, అది అనుకుంటుంది, ఒరే తిట్టుకుంటే తిట్టుకున్నారు కానీ నా పేరు ఎందుకురా మీకు అనుకుంటుంది కదా. అలాగే ఆ రోజుల్లో ఒక వ్యక్తిని తిరస్కరించాలన్నా, ఒక వ్యక్తిని దూషించాలన్నా నజరేతు అనే పేరెత్తి తిట్టేవాళ్ళు. ఎందుకంటే అంత విలువ తక్కువ బతుకు, అంత విలువ లేని మన ప్రజలు, అంత విలువ లేని స్థితి. అయినా అటువంటి విలువ లేని గ్రామంలో దేవుడు 30 సంవత్సరాలు ఉన్నాడంటే ఎంత ధన్యత అది. దేవునికి స్తోత్రం. మీకు అర్థమవుతుందా నేను చెప్తుంది? ఎంత ధన్యత అది. కాబట్టి నీవు నేను ఒక నజరేతులా ఉన్నాం. మనకి ఈ లోకం ఇచ్చినా ఇవ్వకపోయినా, శ్రద్ధ చూపినా చూపకపోయినా, గౌరవము లేక సన్మానం చేసినా చేయకపోయినా, నిన్ను దేవుడు మాత్రం ఘనపరచునుగాక. దేవుడు లెక్కల్లో నువ్వు ఉన్నావని స్థిరంగా బలంగా బైబిల్ చెప్తుంది. దేవునికి స్తోత్రం. రండి, ఈ గ్రామం గురించి నేను క్లుప్తంగా కొన్ని మంచి మాటలు, 3 మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ గ్రామం ఎలాంటి గ్రామం అంటే, ఈ గ్రామానికి ఏ ప్రాధాన్యత లేదు. ఈ గ్రామానికి మొట్టమొదటి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ ప్రాధాన్యత. అందరు చెప్పండి, ఏ ప్రాధాన్యత. ఇప్పుడు నా వైపు జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తి మరొక వ్యక్తికి ఎప్పుడు ప్రాధాన్యత ఇస్తాడు? ఒక వ్యక్తి మరొక వ్యక్తికి ఎప్పుడు ప్రాధాన్యత ఇస్తాడు? మంచి ఉంటే ప్రాధాన్యత ఇస్తాడు. చెడు ఉంటే ప్రాధాన్యత ఇస్తామా? సరే, మంచి లేకపోయినా డబ్బుంటే, ఒక వ్యభిచారి లేక దొంగోడు, వాడి దగ్గర డబ్బు ఉందనుకో, వాడికి మంచి లేకపోయినా చెడు లేకపోయినా, చెడు ఉంటే డబ్బు ఉంది కాబట్టి ఏం చేస్తాం తెలుసా? వాడికి ప్రాధాన్యత ఇస్తాం. ఇక్కడ ఈ గ్రామానికి ఉన్నటువంటి ఒక స్థితి ఏంటంటే, ఈ గ్రామానికి ఏ ప్రాధాన్యత లేదు. మీ పక్కన వాళ్ళతో చెప్పండి, ఏ ప్రాధాన్యత నజరేతు అనే గ్రామానికి లేదు. నేను ముందే మీకు చెప్పాను, నజరేతు అంటే ఎవరో కాదు, నేనే. నజరేతు అంటే ఎవరో కాదు, మీరే. మనుషుల ఎదుట లేక లోకము ఎదుట మీకు ఎటువంటి ప్రాధాన్యత లేకపోవచ్చు, కానీ నా మాటలు జాగ్రత్తగా వినండి చెల్లి.
దేవుని ఎదుట మీకు చాలా ప్రాధాన్యత ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్పదలుచుకున్నాను అంటే, రెండు చూద్దాం. ఏ ప్రాధాన్యత లేదు అనడానికి ఒక వాక్యం చూపిస్తాను. యోహాను సువార్త 1వ అధ్యాయం 46వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. యోహాను సువార్త 1వ అధ్యాయము 46వ వచనంలో ఇలా రాయబడి ఉంది. చూద్దాం ఒకసారి. అందుకు నతానియేలు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతనిని, వింటున్నారా అమ్మా? నతానియేలు అడుగుతున్నాడు ఫిలిప్పుని. ఏమని అడుగుతున్నాడు తెలుసా? ఫిలిప్పు ఏమని చెప్పాడు తెలుసా? ప్రవక్తలు ప్రవచించినట్లుగా, మన గ్రంథాల్లో చెప్పబడినట్లుగా, అందరు నా వైపు చూస్తూ వినాలి, దేవునికి స్తోత్రం. మేము ఒక ఆయన్ని కనుగొన్నాము, ఆయన క్రీస్తు అని నతానియేలుకి చెప్పాడు. అప్పుడు ఈ నతానియేలు అంటాడు వెటకారంగా వెటకారంగా, అర్రే అసలు ఆ ఊరు నుంచి ఏదైనా మంచిది ఏదైనా వస్తుందా? ఆ ఊరిలో ఎవడు పుట్టినా ఎవడన్నా మంచోడు అవుతాడా అంటే, ప్రజల దృష్టిలో నజరేతు ఎలా ఉంది? ఏ ప్రాధాన్యత, ఏ విలువ లేదు ఆ గ్రామానికి. మరి ఆ గ్రామంలోనే 30 సంవత్సరాలు ఎందుకున్నాడు యేసుప్రభు వారు? ఆలోచించాడు ఒకసారి. అంటే మనుషులు ఎవ్వరు నీకు ప్రాధాన్యత ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు ఇస్తాడు. దేవుడు నిన్ను విలువగా చూడాలనుకుంటున్నాడు, కడిగిన ముత్యంలాగా చూడాలనుకుంటున్నాడు, శుద్ధ సువర్ణముగా చూడాలనుకుంటున్నాడు. అందుకనే ఆయన భూలోక యాత్ర మొదటి రాకడలో నజరేతు గ్రామంతో గడిపిన సమయం ఎక్కువ. అవునా కదా చెప్పండి? ఎందుకు ఆ గ్రామం మీద? ఎందుకంటే ఎవరు ఆ గ్రామానికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు. అందరూ అనుకుంటున్నారు ఆ ఊర్లో ఒకడు పుట్టినా కూడా ఆడు మంచోడు కాదాడు, ఏదైనా జరిగినా కూడా అది మంచి కార్యం కాదు. అంటే అంత దౌర్భాగ్యమైన బ్రతుకు కలిగినటువంటి నజరేతును కూడా యేసు ప్రభు వారు ఏం చేశారు తెలుసా? ఒక మాటలో మీకు చెప్పాలనుకుంటున్నాను, దానికి ప్రాధాన్యత ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అంటే ఈ లోకంలో మనుషులకు నువ్వు ఎలా అర్థమయ్యో నాకు తెలియదు, కానీ దేవుడికి మాత్రం ఒకే ఒక అర్థం నువ్వు. How people understand you I don't know, but దేవుడు మాత్రం ఒక రకంగా నేను అర్థం చేసుకుంటున్నాడు. ఏంటో తెలుసా? నీవు ఆయనకు ప్రియుడవు, ప్రియురాలువు. దేవునికి స్తోత్రం. నా ప్రియుడు నా కొరకు చేతులు చాచి, నా వరుడు కల్వరిలో బలియాయేను, ప్రియుని కోసమే బ్రతికేదను. హల్లెలూయా.
కాపాడుకొందును నా సాక్ష్యము, యేసుతో జీవితం పరమునా శాశ్వతం, సొంతమైపోవాలి నా యేసుకు, మిళితమైపోవాలి ప్రేమలో. వినండి ఒకసారి జాగ్రత్తగా వినండి. ఏ ప్రాధాన్యత లేని ఈ గ్రామానికి దేవుడు ప్రాధాన్యత ఇవ్వడానికి కారణం ఏంటంటే ఈ గ్రామాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు తమ్ముడు, చెల్లి, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నీ ప్రియుడు, నీవు ఆయన ప్రియురాలివి. అయితే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మనుషులు ఎదుట ఏ ప్రాధాన్యత లేని నీకు ఇంత గొప్ప ప్రాధాన్యత ఇస్తే ఆయనకి ద్రోహం చేస్తావా? ఆయన గుండెల మీద తంతావా? ఇప్పుడు ఒక విషయం చెప్తాను. మీరు ఎవరినో ఒకరిని బాగా బలంగా నమ్ముతారండి, గట్టిగా అంటే లోతుగా ప్రేమిస్తారండి. ఆ ప్రేమ ఎలాంటిదంటే ఇక వాళ్ళ కోసం చచ్చిపోవాలి అనే నిర్ణయానికి వచ్చేస్తారండి. సో చివరాఖరికి ఆ వ్యక్తో లేక ఆమె ఆ అబ్బాయో మీకు దమక ఇస్తే, మిమ్మల్ని ఒక రకంగా చెప్పాలంటే ఎండగడితే, మీ జీవితాన్ని ఒక రకంగా నలిపి నాశనం చేస్తే ఆ వ్యక్తిని నువ్వు అసలు నమ్మొచ్చా మరోసారి? నేనేం చెప్తున్నానంటే నా యేసు క్రీస్తు ప్రభువారు నీకు ఇచ్చే ప్రాధాన్యత ఎంత గొప్పదంటే, అయితే మనం ఆయన్ని వదిలేసాం కానీ ఆయన ఎప్పుడు మనల్ని, నేను ఆయన్ని చాలాసార్లు వదిలేశాను కానీ ఆయన నన్ను వదలలేదు. మీరు కూడా దేవుణ్ణి చాలాసార్లు వదిలేశారు కానీ ఆయన మిమ్మల్ని వదలలేదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నజరేతు లాంటి నీ జీవితానికి ఏ ప్రాధాన్యత లేని నీకు, నాకు, మనకు ఆయన ప్రాధాన్యత ఇచ్చేవాడు. దేవునికి స్తోత్రం. ఒక వాక్యం చదువుదాం. లూకాసువార్త 16వ అధ్యాయం, లూకాసువార్త 16వ అధ్యాయం 15వ వచనం 2వ సెక్షన్ నుంచి చదవండి. ఏమని రాయబడి ఉంది? లూకాసువార్త 16వ అధ్యాయము 15వ వచనం. మనుషుల ఎదుట నీకు లూకాసువార్త 16వ అధ్యాయము 15వ వచనం ఏమని రాయబడిందంటే, మనుషులలో ఘనముగా ఎంచబడునది, మనుషుల ఎదుట ఘనముగా ఎంచబడునది దేవుని దృష్టికి అసహ్యము. అందరు చెప్పండి, మనుషులలో ఘనముగా ఎంచబడినది. మనసులో పెట్టుకోవాలి. మనుషులలో నువ్వు ఎంత ఘనుడు అయితే అంత దేవునికి అసహ్యం. మనుషులు నిన్ను ఎంత తక్కువ చూస్తే, ఎంత తక్కువ చేసి మాట్లాడితే, ఎంత తక్కువగా నిన్ను చూడండి, మీ యొక్క కుటుంబాన్ని మిమ్మల్ని హేళన చేస్తే అంత దేవునికి ఇష్టలు మీరు. హల్లెలూయా.
అందుకనే సంతోషిద్దాం. నజరేతు వారలారా, మనం ఎవరో తెలుసా? నజరేతు వారం. మనుషుల చేత తొక్కబడుతున్నాం, మనుషుల చేత అణచివేయబడుతున్నాం. మన మాటే వాళ్ళకి విసుగు. మనం ఏం చేసినా తప్పే, వాళ్ళు ఏం చేసినా రైటే. లోకం ఎలా ఉందంటే ఇప్పుడు లోకం ఎలా ఉందంటే వాళ్ళు ఏం చేసినా రైటే, కుక్కకు పెళ్లి చేసినా రైటే, కప్పకు పెళ్లి చేసినా రైటే. హృదయాలు బాగుపడాలి, మనుషులు బాగుపడాలి, హృదయాలు మారాలని దేవుని సువార్త ప్రకటించిన, దేవుని రాజ్యాన్ని ప్రకటించిన అది తప్పు. వాక్యం ఏం చెప్తుంది తెలుసా? మనుషుల ఎదుట ఘనముగా ఉన్నదంతా దేవునికి అసహ్యం. ఇప్పుడు మీ అందరికీ చెప్తున్నాను, మనుషుల ఎదుట ఘనంగా గొప్పగా ఫీల్ అవ్వమాకండి, గొప్పోళ్ళుగా చెప్పండి ఫీల్ అవ్వమాకండి. ఎందుకో తెలుసా? నిన్ను దేవుడు అసహించుకుంటాడు అలా ఉంటే. మనుషుల ఎదుట ఘనంగా కానీ నువ్వు బ్రతకాలని చూస్తే ఖచ్చితంగా దేవుడు అసహించుకుంటాడు. దేవుని ఎదుట ఘనంగా బ్రతుకు, నీ ఘటాన్ని ఘనంగా కాపాడుకో, నీ మనస్సులో పవిత్రతను పెంచుకో, నీ హృదయం నిండా నీతిని అలవర్చుకో. అప్పుడు దేవుడు నీకు ఇష్టడైపోతాడు, దేవుడు నీకు ప్రియుడైపోతాడు. నీకు ఎవరు విలువిచ్చినా ఇవ్వకపోయినా ఆయన విలువిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది ప్రార్థనలు మనుషులు కనబడాలని చేస్తారు, కొంతమంది సహాయాలు మనుషులు కనబడాలని చేస్తారు. నేను చెప్తున్నాను, మనుషులు కనబడే ప్రార్థనలు, మనుషులు కనబడే సేవ, మనుషులు కనబడే సహాయాలు, మనుషులు కనబడేది ఏదైనా దేవుని ఎదుట తూ అనిపించుకుంటుంది, అసహించుకోబడుతుంది. దేవుని కనబడితే చాలు, నేను చేసేది దేవుడు కనబడితే చాలు, నా ప్రార్థన దేవుని కనబడితే చాలు, నా హృదయ అంతరంగాల్లో పరిశుద్ధత దేవుడు చూస్తే చాలు. దేవునికి స్తోత్రం చెప్పండి. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు వస్తుంది, హృదయం నిండిన దాన్ని బట్టి బతుకులో నడకుంటుంది, హృదయం నిండిన దాన్ని బట్టే మన మనస్సులో ఉన్న దాన్ని బట్టే మన నిర్ణయాలు ఉంటాయి. మనసులో ఏముంది ఇప్పుడు? నజరేతు వారలారా, నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను ఆదరించే దేవుడు, నీకు ప్రాధాన్యత ఇచ్చే దేవుడు నీ ముందున్నాడు. అయితే నువ్వు ఎలా ఉన్నావు? నజరేతు అనే గ్రామానికి ఏ ప్రాధాన్యత లేదు. మొదటి మాట అది. నజరేతు అనే గ్రామానికి ఏ ప్రాధాన్యత అమ్మా, ఏ ప్రాధాన్యత లేదు. కానీ దేవుడి దగ్గర ఎంతో గొప్ప ప్రాధాన్యత ఉంది. నేనేం చెప్పదలుచుకున్నానంటే, బీ హంబుల్. దేవుని ఎదుట, దేవుని వాక్యం ఎదుట, దేవుని సేవకుల ఎదుట ఖచ్చితంగా మీ హృదయాలను తగ్గించుకోండి. దేవుడు చూస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ మంచి కోరే వారి ఎదుట, నీ బాగోగు కోరే వారి ఎదుట, నిన్ను మనసారా ప్రేమిస్తూ నా కుమారుడు ఇలా ఉండాలి, నా కుమార్తె ఇలా ఉండాలి, వాళ్ళు క్షేమంగా ఉండాలి, వాళ్ళు ఎదిగిన ఒలీవ మొక్కల వలె ఉండాలి, దేవునికి స్తోత్రం అని తాపత్రయపడుతున్న దేవుని ఎదుట మీ మనసులను దయచేసి హంబుల్గా ఉంచుకోండి. దేవునికి స్తోత్రం.
ఎన్నిసార్లు గద్దించినను లోబడి నొల్లని వాడు తిరుగు లేకుండా హఠాత్తుగా చచ్చును అని ఎందుకు రాయబడిందంటే, దేవుడు నిన్ను ప్రేమిస్తుంటే, నిన్ను ప్రేమించి మాట్లాడుతుంటే, నీకు సహాయం చేయాలని ఆయన చూస్తుంటే, నీ చేయి పట్టుకోవాలని, నిన్ను కౌగిలించుకోవాలని, నీకున్న మలినాన్ని మస్టును కడిగి కన్యకలాగా పరిశుద్ధురాలుగా నీతిమంతురాలుగా ఆయన చేయాలని కోరుకుంటుంటే, దేవునికి లోబడకపోతే ఇక వచ్చేది ఏంటో తెలుసా? తిరుగు లేకుండా మరణం. ఏం చెప్పండి? ఏమి లేకుండా కన్ఫర్మ్. కాబట్టి నీకు ప్రాధాన్యత మనుషులు ఇవ్వట్లేదు, దేవుడు ఇస్తున్నాడు. కాబట్టి ఆ దేవుని హత్తుకో. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? ద్వితీయోపదేశ కాండం దయచేసి ఒకసారి చదవండి చెల్లి. ఒక మాట ఆ మాట నేను చదివించి ముందుకెళ్తాను. రెండవ మాట ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయము, ఎవరైనా త్వరగా తీయండి. 30వ అధ్యాయము 20వ వచనం చదవండి అమ్మా. 30:20. నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశంలో మీరు బ్రతుకునట్లు యెహోవాయే నీ ప్రాణమునకు నీ దీర్ఘాయునకు మూలమై ఉన్నాడు.
అబ్రాహాము ఇస్సాకును యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశము మీరు నివసించినట్లు
కాబట్టి నీవు నీ సంతానం బ్రతుకుచు నీ ప్రాణముకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యము విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి.
నీవు
స్తోత్రం చెప్పండి. నజరేతులో ఉన్న నీకు నాకు ఇదే దేవుడిచ్చే బతిమాలుకుంటూ చెప్పే మాట. నీ ప్రాణానికి మూలం ఎవరు? నీ ఆశీర్వాదానికి కారణం ఎవరు తెలుసా? ఆయన ఒకవేళ నీ మీద శ్రద్ధ చూపకపోతే మనుషుల చేత తొక్కబడి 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 నలగగొట్టబడి నలగొట్టబడి ఇప్పటికి ఇప్పుడు కలిసిపోయి ఉండేవాడివి, కలిసిపోయి ఉండేదానివి. అందుకనే మనుషులు నిన్ను ఎంత తొక్కుతున్నా, మనుషులు ఎంత నిన్ను అణిచివేయాలని చూస్తున్నా, మనుషులు ఎంత నిన్ను నాశనం చేయాలని చూస్తున్నా, నిన్ను తప్పిస్తున్న దేవుడు ఆయన ఏం చేస్తున్నాడు చెప్పండి? వేటగాని ఊరిలో నుండి ఆయన ఒక పక్షిని ఎలా చూడండి, ఒక వేటగాని ఊరిలో నుండి పక్షి ఎలా తప్పించుకుంటుందో అలా నిన్ను తప్పిస్తున్నాడు ఆయన. ఒకరోజు నా కుందేలు అడవిలో ఆహారం తింటుంది. ఒక పెద్ద సింహం వచ్చి ఆ కుందేలుని చంపాలని చూసింది. ఈ కుందేలు ఏం చేసింది తెలుసా? పరుగు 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 పరుగుని వెళ్ళిపోయి దాని నివాసం ఎక్కడంటే రెండు బండల మధ్య, రెండు బండల మధ్య, రెండు రాయిల మధ్య తన నివాసం. తనకు ధైర్యం ఉంది. ఏంటో తెలుసా? ఏ జంతువైనా నా మీద దాడి చేస్తే నేను ఆ రంధ్రంలోకి వెళ్ళిపోతే, ఆ బండ సందుల్లోకి వెళ్ళిపోతే, ఆ బండ సందుల్లోకి వెళ్ళిపోతే ఏది నన్ను సింహం వెళ్ళగలదా ఆ బండ సందులోకి? నేను ఒక విషయం చెప్తున్నాను, నువ్వు ఎంత బలహీనుడివైనా నీకు ఒక బండ ఉంది. హల్లెలూయా. ఆ బండ సందుల్లోకి వెళ్ళిపోవాలి. ఆ బండ సందుల్లోనే నీ జీవితాన్ని ఉంచుకోవాలి. వాక్యపు ఆజ్ఞల్లోనే మనం ఉండాలి. అప్పుడేమవుతుందో తెలుసా? సేఫ్టీ ఉంటుంది. సేఫ్టీ ఏం చెప్పండి? సేఫ్టీ ఉంటుంది. లేకపోతే ఎవడి చేతిలో చస్తావో, ఎవరి చేతిలో చచ్చిపోతావో మనం. దయచేసి మీ అందరికి మనం చేస్తున్నాను, నజరేతు గ్రామానికి దేవుడిచ్చిన ప్రాధాన్యత మనుషులు ఎవరు ఇవ్వలేదు. అందుకనే ఆ గ్రామంలో ఉన్న వారందరూ యేసు క్రీస్తు ప్రభు వారికే సొంతమవుతారు. దేవునికి స్తోత్రం. అందుకే యేసు ప్రభు వారు వారి మధ్య ఉన్నాడండి. ఈరోజు నీ మధ్య కూడా, నీతో కూడా ఉన్నాడు ఆయన. విలువలేని దానగా, విలువలేని వాడిగా ఎంతమంది నిన్ను చూసినా మాత్రం ఆయన మాత్రం నీ చేయి విడిచిపెట్టడు. ఆయన నిన్ను ప్రేమించడం మానడు. అయితే బతుకును మాత్రం ఆయనకి ఇష్టంగా మార్చుకోవడం మాత్రం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నజరేతు గ్రామం ఏ ప్రాధాన్యత లేనిది. మొట్టమొదటి మాట ఏం చెప్పండి? నజరేతు గ్రామం ఏ ప్రాధాన్యత లేని.